నాకు ఇష్టమైతే నేను వస్తా.
పోలీసులు పర్మిషన్ ఇవ్వకుండా నాకు నచ్చితే నేను ఎక్కడికైనా వెళ్తాను అని బయలుదేరితే ఈ విధమైన సిచ్యువేషన్లు ఎదుర్కోవాల్సి వస్తుంది. మొన్న రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాల్లో సంధ్యా థియేటర్ వద్ద జరిగినటువంటి ఇష్యూ మీద పూర్తి రివ్యూ రూపంలో ఆయన ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నిన్నేమో పోలీస్ శాఖ అంతా బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మరి అందరికీ కళ్ళకు కట్టినట్టు సినిమా చూపించింది. పోలీసు వాళ్ళు చూపించిన మినిట్ టు మినిట్ అప్డేట్ చూస్తే కనుక అందరికీ కళ్ళు బయలు గమ్మేసి, అదేవిధంగా పోలీసు వాళ్ళు చూపించినటువంటి వాటిలో కొన్ని తప్పిదాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. అలానే అల్లు అర్జున్ గారు మనం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన విషయాల్లో కూడా చాలా తప్పులు కనిపిస్తున్నాయి. వాటి గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు సంధ్యా థియేటర్ వద్ద గాయపడిన బాలుడు త్వరగా కోలుకోవాలని చెప్పి మనందరూ కోరుకుందాం. అసలు పోలీసులు చెప్పిన విషయాల్లో డౌట్గా అనిపించే అంశాలు ఏంటంటే, సంధ్యా థియేటర్ వద్దకే అల్లు అర్జున్ గారు వచ్చినప్పుడు ఆయనకి ఎటువంటి పర్మిషన్ లేదు పోలీసు వారి నుంచి థియేటర్ వద్దకి రమ్మని చెప్పి. ఎందుకంటే డిసెంబర్ రెండో తారీఖున ఏదైతే లెటర్ పంపించారో సంధ్యా థియేటర్ వాళ్ళు పోలీసు వారికి, దానికి రిప్లైగా డిసెంబర్ మూడో తారీఖున పోలీసు వాళ్ళు మేము ఇక్కడ సెక్యూరిటీ కల్పించలేము, అల్లు అర్జున్ గారిని రావద్దు, సినిమా యూనిట్ని ఎవరిని రావద్దు అని చెప్పి వాళ్ళు రిప్లై ఇవ్వటం జరిగింది. అయినప్పటికీ అల్లు అర్జున్ గారు డిసెంబర్ నాలుగో తారీఖున తొమ్మిది గంటల షోకి థియేటర్ వద్దకు వచ్చినప్పుడు పోలీసు వారు ఎందుకు భద్రత కల్పించారు ఆయనకి? ఆయన దగ్గరికి వెళ్ళి ఎందుకు చెప్పలేదు, ఇక్కడ సెక్యూరిటీ ప్రాబ్లం అయిపోతుంది, ఇష్యూ జరుగుతుంది, మీరు ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోండి అని చెప్పి ఆయనకి ఎందుకు చెప్పలేదు? నెక్స్ట్ పాయింట్ వచ్చేసి, ఇప్పుడు అల్లు అర్జున్ గారి మీద మాత్రమే కేసు ఫైల్ చేయడం జరిగింది, ఈ తప్పిదంలో ఆయన భాగస్వామ్యం ఉన్నట్టు. కానీ పోలీసు వాళ్ళు ముందే చెప్పారు సినిమా యూనిట్లో ఎవరినే రావద్దు అని చెప్పి. కానీ ఆ రోజు సంధ్య థియేటర్ వద్దకి హీరోతో పాటుగా హీరోయిన్ కొంతమంది టీం కూడా రావటం జరిగింది. వాళ్ళ మీద ఎందుకు కేసు ఫైల్ చేయలేదు? అదేవిధంగా సంధ్య థియేటర్ వాళ్ళకి మేము పర్మిషన్ ఇవ్వలేము అని చెప్పినప్పటికీ అల్లు అర్జున్ గారికి ఇన్ఫార్మ్ చేశారా, ఇన్ఫార్మ్ చేయలేదా అన్న విషయం మీద కూడా పోలీసు వాళ్ళు క్లారిటీ ఇవ్వట్లేదు. సంధ్యా థియేటర్ వాళ్ళు అల్లు అర్జున్కి పోలీసు వాళ్ళు మనకి అనుమతి ఇవ్వలేదు అని అల్లు అర్జున్కి చెప్పుంటే కనుక అల్లు అర్జున్ రాకపోదుడేమో, ఒకవేళ చెప్పలేదేమో అందువల్ల వచ్చాడేమో. దీని మీద పోలీసు వాళ్ళు ఒక క్లారిటీ ఇవ్వలేదు నిన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్లో. ఇది వాళ్ళ సైడ్ నుంచి కనిపిస్తున్నటువంటి కొన్ని డౌట్లు. ఇక అల్లు అర్జున్ గారి సైడ్ నుంచి అయితే పూర్తిగా నెగిటివిటీగానే అంతా కనిపిస్తుంది. అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. రేవంత్ రెడ్డి గారికి తప్పుడు సమాచారం ఇస్తున్నారు నా మీద, నేను అలాంటి వాడిని కాదు అని ప్రజలకి మిగిలిన వాళ్ళకి చెప్పడానికే ఆయన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆయన ప్రెస్ మీట్లో స్క్రిప్ట్ చూసి ఆయన లీగల్ టీం ఏదైతే రాసిచ్చిందో దానికి అనుగుణంగానే మాట్లాడారు. ఆ మాట్లాడిన వాటిలో కూడా అనేక విషయాల్లో ఆయన దొరికేస్తున్నారు. ఎలా అంటే సంజయ్ థియేటర్ వద్దకే అల్లు అర్జున్ గారు వచ్చినప్పుడు అక్కడ ఆయన కారు రూఫ్ టాప్లోంచి ఎందుకు బయటకు వచ్చారు అన్నదానికి ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నాడు.
అంతమంది ఆడియన్స్ నా కోసం చూస్తున్నప్పుడు నేను కారులో కూర్చుండి ఉంటే కనుక వాళ్ళు నన్ను నెగిటివ్గా తీసుకునే అవకాశం ఉంటుంది. అంతేకాదు నేను బయటకు వచ్చి వాళ్ళకి హాయ్ చెప్తే కానీ వాళ్ళు మూవ్ అవ్వరు. నేను అందుకనే బయటకు వచ్చి హాయ్ చెప్తా వాళ్ళని మూవ్ అవ్వమంట చెప్పడం జరిగింది. అంతే తప్ప అక్కడ ఎటువంటి నేను ఎక్స్ట్రాలు చేయలేదు అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. కానీ విజువల్స్ చూస్తే కనుక ఖచ్చితంగా ఆయన కొన్ని తప్పుడు పనులు చేశారు. విజువల్లో కనిపిస్తుంది, మీకు పక్కన డిస్ప్లే కూడా వేస్తాను చూడండి. అండ్ అంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు, అంతమంది జనం కనిపిస్తున్నప్పుడు ఆయన ఎందుకు ఆలోచించలేకపోయాడు? ఏదన్నా బ్యాడ్ సిచ్యువేషన్ ఏర్పడితే ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయని చెప్పి అల్లు అర్జున్ గారు ఎందుకు ఆలోచించలేకపోయారు? అదేవిధంగా ఆయన ఇంకో మాట మాట్లాడడం కూడా జరిగింది. నేను చాలా కాలం నుంచి ఈ థియేటర్లో సినిమా చూస్తానికి వస్తాను, చాలా షోలకు వచ్చాను, నాలుగేళ్ళు మూడేళ్ళు పడ్డ కష్టాన్ని ఆడియన్స్ అందరి ముందు కూర్చుండి అక్కడ ఉన్నటువంటి హైలు లోలు ఏంటో చూస్తేనే నాకు తెలుస్తుంది నెక్స్ట్ సినిమా చేసుకోవటానికి. అందుకనే నేను థియేటర్కి వెళ్ళి సినిమా చూస్తాను. అది కేవలం నాకు ఒక షో మాత్రమే కాదు, నాకు అది చాలా నేర్పుతుంది. అందుకనే నేను థియేటర్కి వెళ్ళి సినిమా చూస్తాను. ఇదంతా ఆయన కవర్ చేసుకుంటంలో భాగంగానే అని అర్థమైపోతుంది. ఎందుకంటే గతంలో ఆయన సినిమా థియేటర్కి వచ్చినప్పుడు సైలెంట్గా వచ్చేవాడు, సైలెంట్గా వెళ్ళిపోయేవాడు. అదొక పాయింట్. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇంత హైప్ ఉన్న సినిమాకి వస్తున్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి. గతంలో వచ్చిన సినిమాల హైప్ ఎంత హైప్, ఎంత బీభత్సమైన హైప్ లేవు. అల్లు అర్జున్ గారి సినిమాలకి ఎంత బీభత్సమైన హైప్ లేదు. ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల తర్వాత పాన్ ఇండియా రేంజ్లో చాలా బిగ్ ఎక్స్పెక్టేషన్లో ఉన్న సినిమా ఇది. అటువంటి సినిమాకి వస్తున్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి. పాయింట్ ఏంటంటే ఆయన మాట్లాడింది, థియేటర్లో కూర్చుండి ఫ్యాన్స్ మధ్యన హైలేంటో లోలేంటో చూసుకుంటేనే నాకు సినిమా అర్థమవుతుంది అని చెప్పి ఆయన మాట్లాడారు కదా. దాని గురించి వాళ్ళ ఫ్యామిలీని అంతా ఎందుకు తీసుకురావాలి, హీరోయిన్ ఎందుకు తీసుకురావాలి? ఈయనకి తెలియాలంటే ఈయన వచ్చి చూస్తే సరిపోతుంది కదా. మొత్తం ఫ్యామిలీని అందరినీ ఎందుకు పోగేసుకుని వచ్చాడు? ఆయన ఉద్దేశం ఏంటి? ఫ్యాన్స్ మధ్యలో ఆయన సినిమా చూడాలి అనే ఒపీనియన్తోనే ఆయన థియేటర్కి వచ్చాడు. దాన్ని కవర్ చేసుకుంటున్నాడు. ఏ విధంగా? నాకు థియేటర్లో కూర్చుండి చూస్తేనే తెలుస్తుంది హైలేంటో లోలేంటో అని. అడ్డంగా దొరికిపోతున్నాడు ప్రతి విషయంలో. ఆయన మాట్లాడిన దాంట్లో అడ్డంగా దొరికిపోతున్నాడు. ఇక థియేటర్ లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడికి బ్యాడ్ సిచ్యువేషన్లో నెలకొన్నాయి అని చెప్పి ఆయన టీం మెంబరు ఎవరో వచ్చి చెప్పాడు అని అంటున్నాడు. పోలీసు వాళ్ళు అయితే నాకు వచ్చి చెప్పలేదు అంటున్నాడు. నేను వెంటనే ఆ సిచ్యువేషన్ తెలిసిన వెంటనే స్టార్ట్ అవగానే నేను బయటికి వెళ్ళిపోయాను అని చెప్పి ఆయన మాట్లాడడం జరుగుతుంది. కానీ బయటకు వచ్చిన విజువల్స్, ఫ్యాన్స్ తీసిన వీడియో క్లిప్స్ ఏయో చూస్తే కనుక సినిమా ఎండ్ అయిపోయే వరకు థియేటర్లోనే ఉన్నాడని చెప్పి తెలుస్తుంది మనకి. మళ్ళీ బయటకు వచ్చేసిన తర్వాత కూడా వేవ్ చేసుకుంటా బయటికి వెళ్ళే వీడియో క్లిప్పులు కూడా బయటకు దొరుకుతున్నాయి. ఓ పక్క పోలీసు వాళ్ళు చెప్పలేదు అంటున్నాడు, నేను వెంటనే వెళ్ళిపోయాను అంటున్నాడు. కానీ తీరా చూస్తే థియేటర్లో సినిమా ఎండ్కి వచ్చేంత వరకు ఆయన ఉన్నట్టు తెలుస్తుంది. పోలీసు వాళ్ళే స్వయంగా ఆయన బయటికి తీసుకురావటం కూడా తెలుస్తుంది. బయటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ తిరిగి వేవ్ చేసుకుని వెళ్ళటం తెలుస్తుంది. ఇంకొక హైలైట్ విషయం ఏంటంటే, ఎంత పెద్ద ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అక్కడ ఒక పర్సన్ చనిపోయారు, ఒక బాబుకి గాయపడ్డా అన్న విషయం ఆయనకి మార్నింగ్ వరకు తెలీదు అని చెప్పడం జరుగుతుంది. ఇది నిజంగా ఆ దేవుడికి ఆయనకి తెలియాలి.
ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియా ఎంత ఫాస్ట్గా ఉందో తెలుసు. సినిమా ఒకటి బయటకు వచ్చిన తర్వాత ఆ సినిమా ఎలా ఉంది ఏంటి అన్నది ట్విట్టర్ ఓపెన్ చేసి చెక్ చేసుకుంటానే ఉంటారు. వంద మంది కాల్ చేస్తూనే ఉంటారు. నేను థియేటర్లోంచి బయటకు వచ్చి డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోయి పడుకున్నట్టు చెప్తున్నాడు. ఈ ఇన్సిడెంట్ అంతా జరిగిపోయిన తర్వాత నేను బాధతో ఏ ఈవెంట్లకి ఏట్లకి వెళ్ళటం మానేశాను అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. తీరా చూస్తే సుకుమార్ గారు, అల్లు అర్జున్ గారు కేకులు కట్ చేసుకుని సెలబ్రేషన్ కూడా చేసుకున్నారు. కొన్ని ఈవెంట్లకు కూడా వెళ్ళటం జరిగినట్టుంది అల్లు అర్జున్ గారు. కానీ బయటకు వచ్చి చెప్పేది ఏంటి, ఈ ఇన్సిడెంట్ జరిగిన కాడి నుంచి నేను కుంగిపోయాను, చాలా బాధలో ఉన్నట్టు ఆయన మాట్లాడడం జరుగుతుంది. నిజంగా ఆయన ఎప్పటి నుంచి బాధపడ్డాడో తెలుసా? ఇన్సిడెంట్ జరిగినప్పుడు బాధపడలా, ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇందులో మన తప్పిదం ఏమీ లేదు అనే ఒపీనియన్లో ఆయన ఉన్నాడు. అందుకనే ఒక నాలుగు రోజుల తర్వాత ఆవిడ గురించి ఒక వీడియో బయట చెప్పి మాట్లాడడం జరిగింది. నా ఫ్యాన్కి ఇలా జరిగింది, సో నేను వాళ్ళకి అండగా నిలబడతాను, ఎంత అమౌంట్ ఇస్తున్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే అప్పటికి ఆయన రిలీజ్ అవ్వలేదు. అక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది, మన ఫ్యాన్ ఒకరు చనిపోయారు అన్న దాంట్లోనే ఉన్నారు. దాంట్లో మన తప్పిదం ఉన్నది కొంత భాగం అని చెప్పి ఆయన రిలీజ్ అవ్వలేదు. ఎప్పుడు రిలీజ్ అయ్యారంటే పోలీసు వాళ్ళు ఎప్పుడైతే వచ్చి అరెస్ట్ చేసి ఒక రోజు జైల్లో ఉంచాడో అప్పటి నుంచి ఆయన రిలీజ్ అవ్వడం మొదలుపెట్టాడు. దీంట్లో మన తప్పు ఉంది, కొంత భాగం ఉంది అని చెప్పి ఆయన ఫీల్ అవ్వటం మొదలుపెట్టాడు. కాబట్టి ఓ పక్కన కూర్చుని సైలెంట్గా ఉండటం మొదలుపెట్టాడు. అండ్ లీగల్ టీం కూడా ఆయన గట్టిగా చెప్పింది, బయటికి ఎక్కడికి వెళ్ళొద్దు, ఎటువంటి సిచ్యువేషన్లోని దూరొద్దు మళ్ళీ అని చెప్పి చెప్పడం వల్లనే ఆయన సైలెంట్గానే ఇంటికానే ఉండిపోయాడు. ఇకపోతే పోలీసు వాళ్ళు ఈ కేసుని ఎందుకు ఇంత గట్టిగా పట్టుకున్నారని చెప్పి చాలా మందిలో అనుమానం ఉంది. దానికి కారణం కూడా ఈ అల్లు అర్జున్ గారి లీగల్ టీం చేసిన పనులే. అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయిన తర్వాత ఆయన బెయిల్ తీసుకురావడానికి నిరంజన్ గారు వాదించిన వాదనలో పోలీసులు పీక్కు చుట్టుకునేలా ఉన్నాయి. అక్కడ అంత పెద్ద ఇష్యూ జరుగుతున్నా వాళ్ళకి పోలీసులు అందరూ కింద ఉండకుండా థియేటర్ పైన అల్లు అర్జున్ గారిని చూడటానికి ఉన్నారు అని చెప్పి ఆయన వాదించడం జరిగింది. దాంతో పోలీసులకి కాలింది గట్టిగా. మొత్తం అంతా కూపి దాకి మినిట్ టు మినిట్ డిస్ప్లే చేయడం జరిగింది. పోలీసు వాళ్ళు ఒక కేసును పట్టుకుని కనుక దొంగ ఎవరో నిరూపించాలంటే కనుక వాళ్ళకి నిమిషాల్లో పని. ఇంకా ఇంకా ఓపెన్గా చెప్పట్లేదు కానీ నిన్న వాళ్ళ ప్రెస్ మీట్లో థియేటర్లో ఉన్నటువంటి అల్లు అర్జున్ గారితో దగ్గరికి వెళ్ళి మాట్లాడిన విజువల్ వాళ్ళ దగ్గర మేబీ ఉందనుకుంటున్నాను నేను. వాళ్ళు కావాలనే చూపించట్లేదు, ఎందుకంటే పూర్తిగా ఇరుక్కుపోతారు, పూర్తిగా ఇరుక్కుపోతారు. కేవలం పోలీసులు నిర్లక్ష్యం లేదు, ఇందులో హీరో నిర్లక్ష్యం ఉంది, థియేటర్ నిర్లక్ష్యం ఉంది అని చూపించడానికే నిన్న ప్రెస్ మీట్ పెట్టుకున్నారు వాళ్ళు. అదేవిధంగా కొన్ని రాజకీయ పార్టీలు హడావిడి చేస్తున్నాయి కదా, వాటి గురించి కూడా పూర్తిగా అర్థమయ్యేటట్టు చెప్పడానికి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టుకున్నారు. ఈ ఇష్యూలో అయితే అల్లు అర్జున్ గారు తప్పిదం కొంత భాగం ఉంది, ఖచ్చితంగా ఉంది.